హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపానాదెల్ల. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు సంచలనం సృష్టిస్తోంది. గత ప్రభుత్వంలో కొందరు పోలీస్ అధికారులు చట్టవిరుద్ధంగా ఫోన్ ట్యాపింగ్కి పాల్పడిన విషయం ఇటీవల వెలుగులోకి వచ్చింది. అప్పటికే ఈ కేసులో కొందరు అరెస్టు కాగా మరికొందరు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే మొదట అప్పటి విపక్ష నేతల ఫోన్లు మాత్రమే ట్యాప్ అయ్యాయని అందరూ భావించారు. కానీ రోజు రోజుకి ఈ కేసుకు సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎందరో సినీ ప్రముఖుల మరియు వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ చేసి వారి వ్యక్తిగత విషయాలను సేకరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. అన్నిటికీ మించి మరో షాకింగ్ విషయం ఏంటంటే సమంత, నాగ చైతన్య విడిపోవడానికి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే కారణమని ప్రచారం జరుగుతోంది. రెండు వేల పదిహేడులో నాగ చైతన్య, సమంత ప్రేమ వివాహం చేసుకున్నారు. అప్పుడు వారి జంటను చూసి అందరూ మురిసిపోయేవారు. తక్కువ సమయంలోనే బెస్ట్ సెలబ్రిటీ కపుల్స్లో ఒకటిగా వీరి జంట పేరు తెచ్చుకుంది. యువత అయితే తాము కూడా చైతన్య సమంత పేర్లా ఉండాలని కలలు కనేవారు. అంత అందమైన జంటగా పేరు తెచ్చుకున్న చైతన్య సమంత అనూహ్యంగా రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకుని తక్కువ టైంలోనే బెస్ట్ కపుల్గా పేరు తెచ్చుకున్న వారు నాలుగేళ్లకే విడిపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. పైగా వారు విడిపోవడానికి అసలు కారణం ఏంటో కూడా ఇప్పటికీ బయటికి తెలియదు. వారు విడిపోవడమే బాధ కలిగించే విషయం అంటే వారు ఎందుకు విడిపోయారో తెలియకపోవడం అభిమానులకు మరింత బాధ కలిగించింది. అయితే ఇప్పుడు వారి విడాకులకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే కారణమనే వార్త సంచలనం సృష్టిస్తోంది. అప్పుడు ఫోన్ ట్యాప్ అయిన సెలబ్రిటీల లిస్ట్లో సమంత కూడా ఉందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. సమంత ఫోన్ని ట్యాప్ చేసి ఆమె వ్యక్తిగత సమాచారం సేకరించి బెదిరింపులకు పాల్పడినట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే సమంత చైతన్య మధ్య చిచ్చు పెట్టిందని న్యూస్ వినిపిస్తోంది. మరి ఈ వార్తల్లో నిజమెంతో తెలియాల్సి ఉంది. అయితే ఈ న్యూస్ చూసి సమంత అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు ఓవైపు విడాకులు, మరోవైపు అనారోగ్య సమస్యలతో సమంత ఎంతో మానసిక క్షోభ అనుభవించింది. ఒకవేళ ఆమె క్షోభకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే కారణమైతే వారిని కఠినంగా శిక్షించాలని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. అసలు ప్రైవేట్ వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేసి వారి వ్యక్తిగత విషయాలు తెలుసుకోవడమే తప్పంటే బ్లాక్మెయిల్ చేయడం ఇంకా పెద్ద తప్పని, అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలొద్దని కోరుతున్నారు. మరికొందరైతే అప్పట్లో సమంత ఇన్స్టాగ్రామ్ హ్యాక్ అయిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఒకసారి సమంత ఇన్స్టాగ్రామ్ నుంచి కేటీఆర్ ఫోటో పోస్ట్ అయింది. ఆ సమయంలో సాంకేతిక సమస్య కారణంగా అలా జరిగిందని సమంత టీం చెప్పుకొచ్చింది. కానీ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తర్వాత అది హ్యాకింగే అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
సమంత ఫోన్ని ట్యాప్ చేయడంతో పాటు ఆమె సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా హ్యాక్ చేసుంటారనే డౌట్స్ వస్తున్నాయి. అనారోగ్యం దృష్ట్యా సమంతకి ఎటువంటి ఇబ్బంది కలగనివ్వకుండా ఈ వ్యవహారంపై విచారణ జరిపి దీనికి కారణమైన వారిని శిక్షించాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాగా నిజంగానే ఫోన్ ట్యాపింగ్ కారణంగానే సమంత చైతన్య విడిపోయారా అనే దానిపై ఇప్పుడే ఒక స్పష్టతకి రాలేము. సమంత లేదా చైతన్య స్పందించే వరకు ఇవన్నీ ఊహాగానాలకే పరిమితం. అప్పటి వరకు ఓ అందమైన జంట విడిపోయిందని జాలిపడడం తప్ప ఏం చేయలేం.